వైష్ణవి కృష్ణని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కృష్ణ నీకు వెన్నెలను చూస్తేనే ఫీలింగ్స్ వస్తున్నాయా, నన్ను చూస్తే ఫీలింగ్స్ రావట్లేదా? ఇప్పుడు వైష్ణవి వెన్నెల ఇద్దరికి తేడా లేకుండా ఎలా ఫీలింగ్స్ వచ్చేలా చేస్తానో చూస్తూ ఉండు. ఫీలింగ్స్ కాదు కదా, నేనంటే పడి చచ్చిపోతావు, సముద్రంలో ఉప్పొంగిపోతావు, చూస్తూ ఉండు అని చెప్పి తనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక మోడర్న్ డ్రెస్ వేసుకొని కృష్ణ దగ్గరకు వెళ్తుంది. ఇక కృష్ణ అయితే అక్కడే అలా సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వైష్ణవి రాగానే ఏంటి వెన్నెల ఇది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వైష్ణవి అయితే మోడర్న్ డ్రెస్లో అక్కడ అలా మెలికలు తిరుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వెన్నెల ఎలాంటి డ్రెస్ కూడా వేస్తుందా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కృష్ణ నీకు టైంని వ్యా టైం వాల్యూ తెలియదు అనుకుంటాను. టైంని అలాగే నాతో ఎలా గడపాలో ఆ సమయాన్ని నీకు రుచి చూపిస్తాను రా కృష్ణ అంటూ కృష్ణని దగ్గరకు తీస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అయితే వెన్నెల ముఖంలో ముఖం పెట్టి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే కృష్ణని దగ్గరకు తీసుకొని కృష్ణని తన వశం చేసుకోవాలని అనుకుంటుంది. కానీ కృష్ణ మాత్రం ఏంటి వెన్నెల ఎలా ప్రవర్తిస్తుంది, నాకు ఎందుకు అనుమానంగా ఉంది అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే కృష్ణ కోసం ఎదురు చూపులు చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe.